హలో అందరికీ వందనాలు. Welcome to answering false dogma. ఈరోజు మన అంశం బ్రిటిష్ పరిపాలన హిందువులకు దైవానుగ్రహమా? చరిత్ర వాస్తవాలు తెలియని చాలామంది ప్రజలు చరిత్ర గూర్చి మాట్లాడాలనే అత్యుత్సాహంతో ఏదేదో మాట్లాడేస్తుంటే ఉద్దేశపూర్వకంగా కొంతమంది చరిత్రను వక్రీకరించేవారు కూడా మనకు కనపడతారు. ముఖ్యంగా దేశాన్ని దోచుకున్న తెల్ల దొరలతో క్రైస్తవ మిషనరీలు కూడా లాలుచీ పడ్డారని నిందలు వేస్తుంటారు. తెల్లతోలు ఉన్న బ్రిటిష్ వారికి అదే తెల్లతోలు ఉన్న క్రైస్తవ మిషనరీలకి ఏమీ తేడా లేదు అని ఇరు వర్గాలను కలిపేసి సామాన్య ప్రజల్లో క్రైస్తవులపై ద్వేషాన్ని పుట్టించే విధంగా మాట్లాడుతున్నారు చాలామంది ప్రజలు. అయితే వాస్తవానికి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులకు ఎంత బద్ధశత్రువులో, వారు సువార్త అభివృద్ధి కాకుండా ఎన్ని రకాలైన ఆటంకాలు పెట్టారో పోయిన సంవత్సరం మేము చేసిన వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచ ఉంచుతున్నాం, మీరు చూడొచ్చు. మేము ఈ వీడియోలో మీకు చూపించేది ఏమిటంటే బ్రిటిష్ పరిపాలనను స్వయంగా హిందూ మేధావులే పొగిడిన విషయాలను వారి వారి పుస్తకాల్లో నుండి డైరెక్ట్ స్క్రీన్ షాట్స్గా చూపిస్తూ ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాం. ముందుగా స్వామి వివేకానంద గారి సంపుటాల్లో నుండి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్న సంపుటం తొమ్మిది. తన ప్రియ శిష్యుడైన అలసింగకు మరియు ఇతర మిత్రులకు రాస్తూ వివేకానందుల వారు ఇలా అంటున్నారు: భారతదేశం ఇప్పుడు ఒక వెయ్యి మంది యువకుల త్యాగాన్ని ఆశిస్తోంది. కావలసింది మనుషులు గాని మృగాలు కాదు సుమా. కరుడుగట్టిన మీ నాగరికతను బ్రద్దలు చేయడానికి భగవంతుడు ఆంగ్లేయ ప్రభుత్వాన్ని ఒక సాధనంగా ఇక్కడకు పంపించాడు. ఇంగ్లీషు వారికి ప్రప్రథమంగా ఆశ్రయం ఇచ్చింది మద్రాసు వారే అని వివేకానందుల వారు అన్నారు. అంటే బ్రిటిష్ వాళ్లను భారతదేశానికి పంపింది స్వయంగా భగవంతుడే అనేది వివేకానందుల వారి వాదన. ప్రముఖ చరిత్రకారుడైన చిలుకూరి వీరభద్రరావు గారు రాసిన ఆంధ్రుల చరిత్ర అనే పరిశోధన గ్రంథం పంతొమ్మిది వందల పదిలో ముద్రింపబడింది. ఇందులో ఇలా ఉంది. బ్రిటిష్ ప్రభుత్వానికి కృతజ్ఞత అనే హెడ్డింగ్ మీరు చూస్తున్నారు. పూర్వపు భారతదేశ చరిత్ర శిథిలమైపోతున్న సమయంలో ప్రసవవేదన పడుతున్న స్త్రీ నుండి బిడ్డను బయటికి తీసిన విధంగా బ్రిటిష్ వారు మన చరిత్రకు ప్రాణం పోసి బయటకు తీశారు అని వీరభద్రరావు గారు అన్నారు. అంతమాత్రమే కాక బ్రిటిష్ ప్రభుత్వం మన దేశానికి రావడం దైవానుగ్రహం అని అతి స్పష్టంగా ఈయన రాశారు. ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాము, మీరు చూడొచ్చు. బ్రిటిష్ పరిపాలన సౌఖ్యము అనే తన గ్రంథంలో భాగవతుల లక్ష్మీపతి శాస్త్రి ఇలా అంటున్నారు: భరతఖండమున దుర్దినములు ఉన్న సమయంలో బ్రిటిష్ వారు మనకు పరిపాలకులు అవటం వలన మనకు మంచి దినములు ప్రారంభమయ్యాయి. దీన్ని బట్టి మనం ఆనందించాల్సింది పోయి ద్వేషంతో ఆ బ్రిటిష్ వారిని విమర్శిస్తూ ఉంటారు.
హిందూ దేశంలో వారు చేసిన ప్రతి కార్యము వారి స్వలాభం కోసమే తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదని, కోట్ల కొలది ధనాన్ని వారు దోచుకున్నారు అని అంటున్నారు. ఇది ఎంతో సత్యదూరము. వాస్తవానికి మన దేశాన్ని అభివృద్ధి చేయడానికి ఎక్కువ ధనాన్ని వారు ఖర్చు పెట్టారు అని భాగవతుల లక్ష్మీపతి శాస్త్రి గారు అన్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై నాలుగులో ముద్రించబడిన భారతీయ వ్యవసాయ చరిత్రము అనే తన పరిశోధనాత్మక గ్రంథంలో పెండ్యాల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఇలా రాశారు. ఆరు వేల మైళ్ళు దూరాన ఉన్న ఇంగ్లండ్ ఎక్కడ, భారత ఖండం ఎక్కడ? నలభై కోట్ల సంఖ్య గల భారతీయులకు వీరెక్కడ? నాలుగు కోట్ల సంఖ్య గల బ్రిటిష్ వారికి లోబడుటెక్కడ? ఇది దైవ ఘటనలోనే విచిత్ర కార్యము. ఏది ఏమైనా మనమేలుకే గ్రేట్ బ్రిటను సామ్రాజ్యమునందు భరతఖండమున ఉండడం భారతీయుల మేలుకొరకే అని చెప్పవలసి ఉన్నది. ఇంతటి ఏకత్వము ఏనాడూ భరతఖండమున లేదు అని పెండ్యాల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రాశారు. దీన్ని బట్టి బ్రిటిష్ వారిని పొగిడింది హిందూ మేధావులని మనకు అతి స్పష్టంగా తెలుస్తున్నది. వివేకవర్ధిని పత్రిక మూడవ భాగంలో కూడా వీరేశలింగం పంతులు గారు బ్రిటిష్ వారిని గొప్పగా పొగుడుతూ రాశారు. బ్రిటిష్ వారి పూర్వపు రోజుల్లో మన దేశంలో కరువులు, దోపిడీలు లాంటి దుస్థితులు ఉన్నప్పుడు బ్రిటిష్ వారి ద్వారా మనకు మంచి రోజులు వచ్చాయని స్పష్టంగా రాశారు. వారు ప్రజాక్షేమాన్ని కోరేవారు అని బ్రిటిష్ వారికి కితాబిచ్చారు. ఇక్కడ వివేకవర్ధిని రుజువుగా పెట్టాము, మీరు చూడొచ్చు. ఆంగ్లేయులు మన దేశానికి చేసిన మహోపకారాలు ఆమూలాగ్రముగా వివరించే ప్రయత్నం చేసినట్లయితే ఒక ఏడాది కూడా సరిపోదు అని పార్థసారథి గారు బ్రిటిష్ ప్రభుత్వం వలన హిందూ దేశమునకు కలిగిన లాభములు అని తన పరిశోధన గ్రంథంలో రాశారు. ఈ పత్రిక పంతొమ్మిది వందల పద్నాలుగులో ముద్రించబడినది. అంతమాత్రమే కాక ఇంగ్లాండ్ ఎక్కడా, ఇండియా ఎక్కడా, అక్కడ నుండి కోట్ల కొలది ధనమును తెచ్చి మన కొరకు ఈ దేశములో ఖర్చు పెట్టిన ఆంగ్లేయ మహాజనుల పట్ల మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలో కదా అని రాశారు. ఈ దేశము నుండి సంపద తరలిపోయింది అనేది వాస్తవమైతే ఆ దేశము నుండి ఇక్కడికి సంపద దిగుమతి అయింది అనేది కూడా అంతే సత్యమని పార్థసారథి గారు అన్నారు. మన భారతీయ మేధావులు బ్రిటిష్ వారిని ప్రశంసిస్తూ చెప్పిన విషయాలు మీరు చూశారు కదా. ప్రియ వీక్షకులారా, క్రైస్తవ మిషనరీలపై మరియు నేటి క్రైస్తవులపై సామాన్య ప్రజలకు ద్వేషం పుట్టించే పనిలో భాగంగా బ్రిటిష్ వారితో మిషనరీలను మరియు క్రైస్తవులను కలిపి మొత్తం అందరూ దోపిడీదారులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు.
అయితే అసలు బ్రిటిష్ వారిని పొగిడింది, వారి పరిపాలనను గొప్పగా అభినందించింది హిందువులు అని మనకు చరిత్ర చెప్పుతున్నది. అంత మాత్రమే కాక బ్రిటిష్ వారు మన దేశానికి రావడం దైవానుగ్రహం అని హిందూ రచయితలు అప్పటి పుస్తకాల్లో రాశారనేది కూడా మనం చూసాం. అసలైన చరిత్రను బయటకు త్రవ్వుదాం, సిసలైన సత్యంపై పునాదులు నిర్మిద్దాం అనే నినాదంతో ముందుకు వెళుతున్న ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రాబోయే వీడియో రాయలసీమలో మిషనరీల సేవ అనే అంశంపై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.